Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ తోటి ఈరోజు క్లాస్ని మొదలు పెట్టుకోబోతున్నాం. అదేంటంటే పనులను ఇతరులతో చేయించడం. యాక్చువల్గా కొన్ని పనులు మనం చేయలేమండి, మన వల్ల కాదు, తప్పదు, ఇతరులతో చేయించాల్సిందే. కానీ కొన్ని పనుల్ని మనకు వచ్చు, మనం చేయగలం, బట్ మనం చేయించం. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, అలా అలా డబ్బులు వెదజల్లుతాం, వాళ్ళు చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, వారు ఆరోగ్యంగా ఉంటారు, మనమేమో హాస్పిటల్లో రోగాలతోటి తిరుగుతూ ఉండాలి. ఎందుకంటే పనులు చేయం కదా, బాడీని మనము కదల్చం కదా. సర్లేండి, ఇదంతా డిఫరెంట్ కాన్సెప్ట్, అది పక్కన పెడదాం. మరి ఏవైనా పనుల్ని మనం ఇతరుల చేత చేయిస్తే వాటిని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేటువంటిది ఈరోజు మన కాన్సెప్ట్. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. ఎందుకంటే డైలీ లైఫ్లో మనం చాలా రకాలైనటువంటి వర్క్స్ని ఇతరులతోటి చేయిస్తున్నాం, చేయించాము, ఫ్యూచర్లో చేయిస్తాము, చేయిస్తూ ఉన్నాము. ఇలా రకరకాలుగా మనం చెప్పేటువంటి సిచ్యువేషన్స్ బోలెడు వస్తూ ఉంటాయి మన లైఫ్లో. మరి వాటన్నిటిని ఇంగ్లీష్లో మనం ఎలా చెప్పాలి అనేటువంటి తెలుసుకుంటే డైలీ లైఫ్లో చాలా రకాలైనటువంటి సెంటెన్సెస్ని మనం ఇంగ్లీష్లో మార్చుకోగలం. మరి ఈరోజు కాన్సెప్ట్ అనేటువంటిది దీనికి సంబంధించి ఏమేమి తెలుసుకోవాలి, ఇక్కడ రాసినటువంటి సెంటెన్సెస్ని మనం ఎలా ఇంగ్లీష్లోకి మార్చాలనేటువంటిది నేను మార్చి చూపిస్తాను. సో మీరందరూ కూడా నాతో పాటు ఈ టాపిక్ని నేర్చుకోండి. ఓకే, హెడ్డింగ్ అనేటువంటిది ఉంది. ఆ హెడ్డింగ్ గురించే మనం ఇప్పటిదాకా చెప్పాము. నెక్స్ట్ దాని కింద స్ట్రక్చర్ అనేటువంటిది ఉంది. ఈ స్ట్రక్చర్ని మనం క్లియర్గా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే స్ట్రక్చర్ వైజ్గానే మనము సెంటెన్సెస్ అనేటువంటివి ట్రాన్స్లేట్ చేస్తాము. ఈ స్ట్రక్చర్ గుర్తుంచుకుంటే ఈ స్ట్రక్చర్ తోటి మనము ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మారుద్దాం, మీరు చూస్తారు. అయితే ఈ స్ట్రక్చర్ని ఒకసారి గమనించండి. ఈ స్ట్రక్చర్లో ఫస్ట్ మనం సబ్జెక్ట్ తీసుకుంటామండి. సబ్జెక్ట్ అనేటువంటిది ఉంది. నెక్స్ట్ మనము రెండు వర్బ్స్ తీసుకుంటాం. వీటిని మనము causative verbs అంటాం. ఈ causative verbs మనం ఇతరుల చేత పనులు చేపిస్తామని చెప్పడానికి ఉపయోగపడతాయి. అవేంటంటే గెట్ లేదా హ్యావ్, గుర్తుంచుకోండి, గెట్ లేదా హ్యావ్. తర్వాత ఆబ్జెక్ట్ని తీసుకుంటాం, సెంటెన్స్లో ఆబ్జెక్ట్ అయితే దాన్ని తీసుకుంటాం. తర్వాత వర్బ్ ఎప్పుడు కూడా మనము V3గా తీసుకుంటాం. వర్బ్ యొక్క థర్డ్ ఫామ్ని మనం తీసుకుంటాం అన్నమాట. తర్వాత ఎవరి చేత పని చేపిస్తామనేటువంటి ఏజెంట్ మనం రాస్తే రాస్తాం, లేకుంటే లేదు, మోస్ట్లీ వాటిని ఏం రాయము. సో ఇదన్నమాట దీని యొక్క స్ట్రక్చర్. మళ్ళీ చెప్తున్నా గుర్తుంచుకోండి, స్ట్రక్చర్. సబ్జెక్ట్ రాస్తాం, సబ్జెక్ట్ తర్వాత హ్యావ్ లేదా గెట్ని తీసుకుంటాం, తర్వాత ఆబ్జెక్ట్ తీసుకుంటాం, తర్వాత మనము మెయిన్ వర్బ్ని థర్డ్ ఫామ్గా తీసుకుంటాం, అంటే పాస్ట్ పార్టిసిపుల్ అనేటువంటిది తీసుకుంటాం ఈ సెంటెన్సెస్కి. సో ఇంక వెళ్ళిపోదామా? సో వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఈ విషయాలు కూడా మీరు గుర్తుంచుకోవాలా. అదేంటంటే చూడండి జాగ్రత్తగా, చేయిస్తాను, పని చేయిస్తాను అంటే వివిధ రకాల టెన్సులలో ఎలా చెప్పాలి అనేటువంటి నేను చెప్తున్నాను. పని చేయిస్తాను అంటే అక్కడ చెప్పినట్టు గెట్ అయినా వాడొచ్చండి, మీరు హ్యావ్ అయినా వాడొచ్చు, గుర్తుంచుకోండి. పని చేయిస్తాను అంటే.
పని చేయించాను, పని చేయించాను అంటే పాస్ట్లో చేయించాం మనము, అంటే దీని అర్థము పాస్ట్ ఫామ్స్ తీసుకోవాలి వీటికి. అంటే గాట్ అయినా తీసుకోవచ్చు లేదా హ్యాడ్ అయినా తీసుకోవచ్చు, గుర్తుంచుకోవాలి. పాస్ట్ టెన్స్లో చెప్పేటప్పుడు సెంటెన్స్ పాస్ట్ టెన్స్లో ఉంటే ఇక్కడ మనం హ్యాడ్ కానీ గాట్ కానీ తీసుకుంటాం. నెక్స్ట్ చేయిస్తాను ఫ్యూచర్లో, భవిష్యత్తులో చేయిస్తాను అంటే ఇక్కడ ఫ్యూచర్ ఫామ్స్ తీసుకోవాలా. అవేంటండి, will get కానీ తీసుకోవచ్చు లేదా will have కానీ తీసుకోవచ్చు. నేను కొత్త టైం తేవట్లేదు, పాస్ట్ ఫామ్కి పాస్ట్ తీసుకున్నాం, ఫ్యూచర్కి ఫ్యూచర్ తీసుకున్నాం, అంతే తేడా. నెక్స్ట్ చూద్దాం, చేస్తూ ఉన్నాను అంటే ప్రజెంట్ జరుగుతూ ఉంది, అంటే ప్రజెంట్లో మనం చేపిస్తూ ఉన్నాం అనేటువంటి సెన్స్లో మనం చెప్తున్నాం. ఇక్కడ మనము ప్రజెంట్లో వచ్చేటువంటి బీ ఫామ్స్ తీసుకుంటాం. యామ్ అయినా తీసుకోండి, ఈజ్ అయినా తీసుకోండి, ఆర్ అయినా తీసుకోండి. తర్వాత కంటిన్యూటీ ఉండాలి కదా, ప్రస్తుతం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనము హ్యావింగ్ అయినా యూజ్ చేయొచ్చండి, లేదా గెట్టింగ్ అయినా యూజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ చేయించాలి. చేయించాలి అంటే మీరు have to get అనేటువంటిది గుర్తుంచుకోండి. Have to get, have to get, చేయించాలి. వీటిని కొంచెం మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే టెన్స్ వైజ్గా మనం రాయాలి అంటే ఊరికి అన్నిటికీ have get పెడితే సరిపోదన్నమాట. ఇలా రాస్తేనే పర్ఫెక్ట్గా టెన్స్ వైజ్గా సెట్ అవుతుంది. సో వీటిని అన్నిటిని ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు మనము డైరెక్ట్గా వెళ్ళిపోదాము బ్యాటిల్లోకి. ఒక సెంటెన్స్ని తీసుకుందాం, సెంటెన్స్ని మనం చేంజ్ చేసి చూద్దాం. ఫస్ట్ చూడండి ఏంటండి ఫస్ట్ది, నేను బట్టలు ఉతికిస్తాను. నేను బట్టలు ఉతికిస్తానంటే ఇది ప్రెజెంట్లో కదా. సబ్జెక్ట్ ఏంటండి, ఐ. చూడండి సబ్జెక్ట్ I. Next ఏం చేయాలి, హ్యావ్ అయినా తీసుకోవచ్చు, గెట్ అయినా తీసుకోవచ్చు. ఎందుకో నాకు గెట్ అనేటువంటిది బాగా నచ్చింది, అందుకని గెట్ తీసుకుందాం. I get. తర్వాత ఏం చేయాలి, ఆబ్జెక్ట్ తీసుకోవాలి. వేటిని ఉతికిస్తామని చెప్తున్నాం, clothes. I get my clothes. Next ఏం చేయాలండి, వర్బ్ V3. పని ఏ పని చేపిస్తున్నాం మనం, ఉతికించడం కదా. దీన్ని మనం ఏమంటాం ఇంగ్లీష్లో, వాష్. వాష్ యొక్క V3 form washed. Washed. మీరు నా బట్టలు నేను ఉతికిస్తానని చెప్పాలంటే I get my clothes washed. Okay, next second example చూద్దాం. మేము టీవీ అమ్మిస్తాము. మేము టీవీ అమ్మిస్తాము, ఇది కూడా ప్రెజెంట్కి సంబంధించింది. సబ్జెక్ట్ ఏంటి, మేము కదా. సో మేము కాబట్టి మనం వి అనేటువంటి తీసుకుందాం. సో have కానీ గెట్ కానీ తీసుకోవచ్చు. సరే, ఇక్కడ మీ కోరిక మేరకు హ్యావ్ తీసుకుందాం. We have, ఏమమ్మిస్తాం, TV. We have the TV. Next ఏం చేపిస్తాం, అమ్మిస్తామని చెప్పాను. అమ్మించడం అంటే, అమ్మడం అంటే సెల్ కదా. సో సెల్ యొక్క V3 ఏంటండి, సోల్డ్.
We have the TV sold. మేము టీవీని అమ్మిస్తాము. సో ఈ రెండు కూడా ప్రెజెంట్కి సంబంధించి తీసుకున్నాను, మరి అన్నీ కవర్ కావాలి కదా. సో నెక్స్ట్ చూడండి, థర్డ్ది ఇది అయిపోయింది. మేము మా ఇంటికి సున్నం వేయించాం, ఆల్రెడీ పని చేయించాం, అంటే పాస్ట్కి సంబంధించింది కదా. సో పాస్ట్కి సంబంధించి మనం ఏం తీసుకోవాలి? causative verbs గాట్ కావచ్చు, హ్యాడ్ కావచ్చు. ఓకేనా? సరే, ముందు సబ్జెక్ట్ ఏంటో చూద్దాం. మేము అండి. సో మేము కాబట్టి వి. తర్వాత ఏం చేయాలి? పాస్ట్ ఫామ్ తీసుకోవాలి. We got. We got తర్వాత ఆబ్జెక్ట్ ఏంటండి? మా ఇంటికి కదా, our house. We got our house. సున్నం వేయించడాన్ని ఏమంటారండి? వైట్ వాష్ అంటారు. సో దాని యొక్క V3 white washed, white washed. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ఎగ్జాంపుల్ చూద్దాం. అతడు బైక్ రిపేర్ చేయించాడు, పాస్ట్ కదా. సరే, ఏదైనా ముందు సబ్జెక్ట్ తీసుకుందాం. అతడు కాబట్టి హీ అనేటువంటిది వచ్చింది. తర్వాత మనం పాస్ట్ ఫామ్ తీసుకుందాం. He got, ఏం రిపేర్ చేయించాడు? బైక్ కదా, his bike. He got his bike. Next ఏం చేయించాడు? రిపేర్ చేయించాడు. దానికి V3 ఏంటండి? Repaired. He got his bike repaired. ఇది పాస్ట్ ఫామ్ కాబట్టి మనం గాట్ అనేటువంటిది తీసుకున్నాం. లేదు హ్యాడ్ వాడతానంటే హ్యాడ్ అయినా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఫిఫ్త్ చూద్దాం. మేము రేపు డిన్నర్ ప్రిపేర్ చేయిస్తాము అంటే ఇది ఫ్యూచర్ యాక్షన్, రేపు చేయించడం ఫ్యూచర్ యాక్షన్ కాబట్టి ఇక్కడ మనం ఏం తీసుకోవాలి? Will have లేదా will get తీసుకోవాలి. సరే, ముందు సబ్జెక్ట్ ఏంటండి? We. So ఏం తీసుకుందాం మనం? Will have కానీ will get కానీ తీసుకోవాలా. We will have, ఏం చేపిస్తాము? డిన్నర్ కదా, the dinner. దీన్ని మనం స్పెసిఫిక్గా చెప్తున్నాం, అందుకే ది అనేటువంటి తీసుకున్నాము. We will have the dinner. Next ఏం చేస్తాం? ప్రిపేర్ కదా, prepared, prepared. We will have the dinner prepared. Next sixth చూడండి. రవి రేపు హెయిర్ కట్ చేయిస్తారు, రేపు చేయించడం కాబట్టి ఇది మనం ఫ్యూచర్ యాక్షన్లో చెప్పాలి. కాబట్టి మనకి ఇక్కడ ఏమొచ్చిందండి? Will have లేదా will get. ఓకేనా? సరే, పేరు రవి కాబట్టి రవి రాసేద్దాం. రవి will have లేదా గెట్ ఏదైనా రాయొచ్చు. Will have his hair cut. So కట్కి V3 కూడా కట్టేనండి, కట్ టుమారో. సో ఇక్కడ రేపు అని మెన్షన్ చేసాం కాబట్టి టుమారో అనేటువంటిది రాయండి. సో పైదాన్ని కూడా రేపు అనేటువంటిది రాసాము. సో ఇక్కడ కూడా మీరు టుమారో అనేటువంటిది పెట్టేసేయండి, సరిపోద్ది. నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి. ఆమె తన డ్రెస్సెస్, సారీ డ్రెస్డ్ అని ఉంది, డ్రెస్సెస్ కుట్టించుకుంటుంది. ఆమె తన డ్రెస్సెస్ కుట్టించుకుంటుంది అంటే ప్రజెంట్ చేయిస్తూ ఉంది అనమాట. కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో వచ్చేటట్టు చెప్పాలి. కాబట్టి మీకు ఆల్రెడీ చెప్పాను నేను, బీ ఫార్మ్స్ తర్వాత యామిజార్ల తర్వాత హ్యావింగ్ లేదా గెటింగ్ అనేటువంటిది యూజ్ చేయొచ్చు. సరే, ఆమె అన్నారు కాబట్టి షీ అనేటువంటిది తీసుకుందాం. షీకి ఈజ్ వచ్చిందండి. She is having లేదా గెటింగ్ ఏదైనా తీసుకోవచ్చండి. She is having her dresses, తన డ్రెస్సులు కదా, ఏం చేస్తుంది? కుట్టించుకుంటుంది, స్టిచ్డ్. ఓకేనా? She is having her dresses stitched. So ఇది మనము ప్రజెంట్ కంటిన్యూస్కి సంబంధించి ప్రస్తుతం చేపిస్తున్నాము అనేటువంటి సెన్స్లో చెప్పేటప్పుడు. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. ఎయిత్ది, నేను నా కార్ కడిగించుకుంటున్నాను అంటే ఇది కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది అనమాట, చేయిస్తున్నాం. సో సబ్జెక్ట్ ఏంటంటే ఫస్ట్ నేను, మీరు స్ట్రక్చర్ను చూసుకోండి. నేను అంటే I. So ఐకి ఏమొచ్చిందండి? యామ్ హ్యావింగ్ లేదా గెటింగ్. సో గెటింగ్ రాద్దాం. I am getting my car, ఏం చేస్తున్నా? కడిగించుకుంటున్నాను. వాష్, వాష్ యొక్క V3 washed. ఇప్పుడు చేయించుతున్నామని చెప్పేటప్పుడు నవ్వు అనేటువంటిది కూడా పెట్టి మనం సెంటెన్సెస్ రాయొచ్చు. నెక్స్ట్ నైన్త్ చూద్దాం. నేను బట్టలు ఉతికించాలి, ఏదైనా ఒక పని చేయించాలంటే have to get అనేటువంటి మాట రాసాం. సో దానికి ఎలా రాస్తామో చూడండి. నేను ఐ, ఇక్కడ ఏం రాయాలండి? causative ఏమొచ్చింది? Have to get. I have to get my clothes. I have to get my clothes. ఇక్కడ ఉతికించడం అనేటువంటిది వాష్. సో వాష్ యొక్క V3. So verb ఎప్పుడు కూడా V3గానే తీసుకోవాలి మనం. సో అది మనకు పక్కా గుర్తుంచుకోండి, ఫిక్స్ అనమాట అది. నెక్స్ట్ 10th చూడండి, వాళ్ళు వాళ్ళ కార్ కడిగించాలి. సో వాళ్ళు అంటే they. So have to, they have to get, ఏం చేయించాలంట? Their car. So ఇక్కడ కూడా కడిగించాలి కాబట్టి washed. They have to get their car washed. So ఇటువంటి 5 రకాల సిచ్యువేషన్స్లో మనం ఇతరుల చేత పనులు చేపించేటప్పుడు ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి ఇలా సెంటెన్సెస్ అనేటువంటి మనం రాస్తాం. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఇతరులతోటి పనులు చేపిస్తే ఆ చేపించేటువంటి పనులను మనం ఇంగ్లీష్లో చెప్పేటువంటి విధానం. సో మీరు కూడా డైలీ లైఫ్లో ఇట్లాంటి పనులు చేపిస్తూ ఉంటే ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి ఈ హ్యావ్ లేదా గెట్ యొక్క ఫార్మేషన్స్ యూజ్ చేసి విచ్చలవిడిగా మీరు చేపించేటువంటి పనులన్నింటినీ కూడా ఇంగ్లీష్లో చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక క్లాస్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.